చెప్పేది ఒకసారి దయచేసి వినండి. ఇప్పుడు ఏదైతే మనకి రిటైర్ సీఓ గారు ఎవరైతే ఉన్నారో సార్ రాసిన రిపోర్ట్ అంతా మీరు చదివారు కదా, దయచేసి వినండి. మనకు అనుమానాస్పదమైన ఆ పదం అనేది మనం కోరుకున్న పదం, అది ఖచ్చితంగా ఆయన దేహం మీద ఉన్నాయన్న పదం కూడా రాశారు. ఈ రెండు పదాలని బేస్ చేసుకుని ఇప్పుడు ప్రధానంగా వాళ్ళ యొక్క సమక్షంలో బంధువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ సమక్షంలో వాళ్ళ సంతకాలు పెట్టి ఇప్పుడు దాన్ని బట్టి ఎఫ్ఐఆర్ వేస్తారు. ఇప్పుడు స్టెప్ ఏం జరుగుతుందంటే ఇప్పుడు పంచనామా స్టార్ట్ అవుతుంది. అంటే మనం ఏదైతే అనుమానం చేస్తామో ఆయన నిజంగా బండి మీద పడిపోతే గాయమైందా, లేదంటే దేనితన కొడితే గాయమైందా, ఇవన్నీ పంచనామాలోనే తేలుతాయి. కాబట్టి నెక్స్ట్ జరిగే ప్రొసీజర్ ఇది. పోలీసు వారు కూడా మనకి ఏమీ ఎగ్నెస్ట్ గా లేరు, వాళ్ళు ఖచ్చితంగా మనం సహకరిస్తున్నారు, మంచి మాట చెప్తున్నారు, మనం అన్నట్టుగానే రిపోర్ట్ తీసుకున్నారు. ఇంకొకటి రేపు జరగబోయేది ఏంటంటే పెద్దల సమక్షంలో వాళ్ళ బంధువుల సమక్షంలో వీడియో ఫొటోస్ తో సహా పోస్ట్ మార్టం జరుగుతుంది. ఊరకే చేయరు, అందరూ ఉంటాం, మనం అందరం ఉంటాం. అయితే నైట్ టైం అనేది పిఎం జరగదు కనుక రేపు ఉదయం చేస్తారు. నిజానికి బంధువులు ఉదయం వచ్చుంటే ఇప్పటికి పోస్ట్ మార్టం అయిపోయేది, వాళ్ళు లేట్ గా రావడం వల్ల అవ్వలేదు.
లేట్ అయ్యి కొద్ది ఎవిడెన్స్ రావు కదన్నా.
కాబట్టి దయచేసి
ఆ బాడీ డీకంపోజ్ అయ్యే కొద్ది ఎలా వస్తాయి ఎవిడెన్స్?
అదన్న జరిగేది ఇది, నెక్స్ట్ జరగబోయేది ఇది. మనం అందరూ ఉండండి, ఓపికగా ఉండండి.
లేట్ అయ్యి కొద్ది
నాకు VKR గారు మాట్లాడతారు ఒకసారి.
దయచేసి అందరూ వినండి. తమరు తెలియపరిచిన అంశాలు యథాతథంగా లోపల జరిగాయి. రాసిన ఆ రిపోర్ట్ కూడా మీకు తెలుస్తుంది VKR గారికి. ఇప్పుడు మనమంతా మన దగ్గరే వాళ్ళు ఖచ్చితంగా లోపల నాయకులు ఉంటారు. ఇప్పుడు మనమందరం ఎక్కడ వారు ఎక్కడ ప్రశాంతంగా మన ఇళ్ళకి చేరుకుందాం. రేపు పోస్ట్ మార్టం అయిన తర్వాత మీకు అప్డేట్ ఇవ్వబడుతుంది. సోషల్ మీడియా వేదికగా కానీ పాస్టర్స్ గ్రూప్ లో కూడా అప్డేట్ ఇవ్వబడుతుంది.
సార్ వాళ్ళు ఇప్పుడు వచ్చారు, ఇంటికి వెళ్ళిపోమంటున్నారు. అది సూపర్.
దానిని బట్టి మీరంతా చేరుకునే అవకాశం ఉండొచ్చు. అప్పటి వరకు అందరూ సమయమును పాటించండి. ప్రశాంతంగా ఎవరి వారు వెళ్ళాలని క్రీస్తు పేరిట ప్రేమతో మనవి చేస్తూ అందరికీ ప్రేమపూర్వకమైన వందనములు తెలియజేస్తూ, ఒకవేళ పోస్ట్ మార్టం రిపోర్ట్లు ఏదైనా అనుమానాస్పదమైన పరిస్థితి ఉంటే అప్పుడు మనమంతా మరలా ఇదే రీతిగా ఐక్యత చాటుదాం, న్యాయం కోసం పోరాడుదాం. క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత.
cctv footage అంటే చూసారా మీరు? cctv footage చూసారా? ఉన్నాయండి.
మన ఎవరైతే క్రైస్తవ పెద్దలు ఉన్నారో డిఎస్పీ గారు వాళ్ళకి ప్రొవైడ్ చేశారు, వాళ్ళకి ఇచ్చారు. మన వాళ్ళు గ్రూప్ లో ఫార్వర్డ్ చేస్తున్నారు.
ఓకే,
చూసారు సీసీ ఫుటేజ్ ఎక్కడైతే మన పెట్రోల్ బంక్ దగ్గర ఉందో అది కూడా మన దగ్గరకు వచ్చింది.
అక్కడ బండి బైక్ దగ్గర బౌండరీస్ ఏం పెట్టలేదండి.
పెట్టారన్న, ఇప్పుడు పెట్టారు.
ఇప్పుడు పెట్టారా?
అన్న ఆల్రెడీ దాన్ని తొక్కేసి మేము చూస్తుండగా తొక్కేసి అన్ని చేశారు.
ఓకే, అది
ఇంకా ఎవిడెన్స్ ఏముంటది?
అదే
అది మీరు cctv footage చూసారా అనేది డౌట్ అండి ముందు. యాక్చువల్ మనం
ఇప్పుడు పిటిషన్ ఇచ్చారు.
ఇప్పటి వరకు నేను చూసా అన్న,
ఇప్పటి వరకు పిఎం అవదన్నారు.
మీరు చూసారు.
ఇంకా క్లియరెన్స్ కావాలి చూపిస్తారు, అది అందరికీ చూపిస్తారు.
పిఎం మార్నింగ్ చేయడానికి మన డిమాండ్స్ అన్ని
ఇప్పుడు
Okay,
కూడా కంప్లీట్ అయ్యాయి.
అన్ని గ్రూపుల్లోకి వస్తున్నాయి. మన అందరం ఎవరెవరు కామెంట్ దాని మీద చేయాలి, అందరూ కామెంట్ చేయొచ్చు.
కాబట్టి అందరూ కూడా ఈ రోజు
thank you, thank you.
okay.
ఈ కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్కరికి వందనాలండి.
మీరు చూసారన్న వీడియోస్ అన్న?